అండి, చలికాలం వచ్చేసింది. సీజన్ మారితే నాకు మాత్రం ఖచ్చితంగా జలుబు చేస్తుంది. నాకు జలుబు చేసినప్పుడు వెజ్ సూపులు కానీ లేదా చికెన్ సూపులు కానీ చేస్తాను. ఈసారి చికెన్ సూప్ చేశాను. ఈ చికెన్ సూప్ చేయడం కూడా చాలా ఈజీ. ముందు కుక్కర్లో 2 స్పూన్ల నెయ్యి, 2 యాలక్కాయలు, 3 లవంగాలు, కించి దాల్చిన చెక్క, 5-6 మిరియాలు వేసుకున్నాక పావు కిలో చికెన్, సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మూత పెట్టి చికెన్ లో వాటర్ ఎగిరిపోయినంత వరకు వేయించాలి. చికెన్ వేగేలోపు ఒక మిక్సీ జార్ లో 3 ఎల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం, 1 స్పూన్ మిరియాలు, ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ ముక్కలు, ఇప్పుడు కొత్తిమీర, కొంచెం వాటర్ వేసి ఇలా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చికెన్ లో ఈ కొత్తిమీర పేస్ట్ ని వేసుకొని ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకున్నాక ఇదంతా బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి 5 విజిల్స్ వరకు రానివ్వాలి. విజిల్స్ వచ్చాక మూత తీసి అందులో సన్నగా కట్ చేసిన ఒక పచ్చిమిర్చి, కొంచెం పుదీనా, ఒక చెక్క నిమ్మరసం వేసుకొని మరో 2-3 నిమిషాలు ఈ సూప్ ని మరిగించాక దించేసుకోవడమేనండి. ఈ చికెన్ సూప్ ని వేడివేడిగా తాగితే గొంతుకు ప్రశాంతంగా హాయిగా ఉంది. ఈ చికెన్ సూప్ అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.